హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు బీరకాయ ఎండు రొయ్యల కర్రీ చేస్తానండి. ముందు బీరకాయలు చెక్కు తీసేసుకుంటాను. బీరకాయ చెక్కు కొంతమంది పచ్చడి చేస్తారు, నేను అలా చేయనండి, మా ఇంట్లో తినరు. ఆ తొక్కుని నేను వేస్ట్ ఏం చేయను, మొక్కల్లో వేసేస్తాను, కంపోస్ట్ కింద ఉపయోగపడుతుంది అని చెప్పేసి. అని బీరకాయ చెక్కు తీసేసి సన్న ముక్కలు కోసి తరిగి పెట్టుకుంటాను పక్కన. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా కోసేసి పక్కన పెట్టుకుంటాను. ఎండు రొయ్యల గురించి చెప్పాలండి. ఎండు రొయ్యల గురించి నేను మొన్న షార్ట్ వీడియో పెట్టాను. ఒక 1 మినిట్ వీడియోలో అవ్వదు కదా చెప్పడం. ముందు అవి క్లీన్ చేసుకోవడం ఎలాగంటే పొట్టు తీసేసి, పొట్టు తీయటం నేను చూపించాను షార్ట్ వీడియోలో. ఇప్పుడు అవి కూర కర్రీ చేసేటప్పుడు మనం ఎలా చేసుకోవాలంటే ప్రాసెస్, గోరువెచ్చని నీళ్ళలో నానబెట్టుకోవాలండి. అవి గోరువెచ్చని నీళ్ళలో నానబెట్టుకుని 5-6 సార్లన్నా నీట్గా మంచినీళ్ళతో కూడా జాడించుకోవాలి. నానిపోతాయి, 5 నిమిషాలు నానబెడితే మరీ మెత్తగా ఏమి అయిపోవు, కొంచెం మెత్తబడతాయి అంతే. కొంచెం 5-6 సార్లు జాడించుకుని నీళ్ళు ఏమి లేకుండా గట్టిగా పిండేసుకుని పక్కన పెట్టుకోవాలి వాటిని. పాత రోజుల్లో కూరలో వండుకునేవాళ్ళు కాదండి. ఇవే ఏం చేసేవాళ్ళు అంటే 5-6 ఉన్న ఫ్యామిలీస్లో కూడా ఒక గుప్పుడు తీసుకునేవాళ్ళు. గుప్పుడు తీసుకుని ఇట్లా బీరకాయల్లో కానీ దోసకాయల్లో కానీ వంకాయల్లో కానీ వేటిలోనే కలగలిపి వేసుకుని అదే తినేవాళ్ళు. పగల వ్యవసాయానికి వెళ్ళొచ్చి సాయంత్రం కూర కింద దాన్నే తినేవాళ్ళు, ఊరుకునేవాళ్ళు. ఇవాళ కూరలు తింటున్నారు కానీ నేను కూడా ఒక రైతు కుటుంబంలో పుట్టిన దాన్నే, రైతు కూతుర్ని. మా మధ్యతరగతి కుటుంబం అండి మాది. అలాగే ఒక రైతు కుటుంబానికి కోడలుగా వచ్చాను. వాళ్ళ పరిస్థితులు వేరు, అప్పుడు పరిస్థితులు వేరు. ఇదిగోండి ఎండు రొయ్యలు నేను జాడించుకుంటా నీళ్ళు పెట్టుకున్నాను. ఇది నీళ్ళు జాడించేసి పెట్టుకోవాలండి, అట్లా నానబెట్టేసేసి వాటర్లో. ఈ వీడియోలో చిన్న మిస్టేక్ జరిగిందండి, అది ఎవరైనా గమనిస్తే కామెంట్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే నేను వీడియో మొత్తం చూడాలి చివరి వరకు అని చెప్పేసి నేను చెప్తున్నాను కదా, అలా అని కాదు, స్కిప్ చేయకుండా చూడండి. అసలు ఏం జరిగింది అనేది నేను చెప్తాను, మళ్ళీ ఇంకో వీడియోలో చెప్తాను. ఎందుకంటే నాలా కొత్తగా చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఉపయోగపడుతుంది. అన్నీ క్లీన్ చేసుకోవటం అయిపోయిందండి రొయ్యలు అవన్నీ. నేను ముందు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని ఆయిల్ పోసుకున్నాను. గిన్నె వేడైన తర్వాత ముందు రొయ్యలు వేయించుకోవాలండి. ఆ డైరెక్ట్ కూరలో వేసేయకూడదు, అట్లా వేయించుకోవాలి. వేయించుకుని పక్కన పెట్టుకోవాలి రొయ్యలు, లేదంటే బాగోవు. చక్కగా అలా కలర్ మారినాయి కదా, తెలుస్తుంది మనకి వేయించినప్పుడు. తీసి పక్కన పెట్టేసుకోవాలి. వెల్లుల్లిపాయ ఒకటి వేసుకోవాలండి కూరలో. అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడకూడదు ఈ కర్రీకి, అంటే వాసన అల్లం ఫ్లేవర్ బాగోదు ఎండు రొయ్యలకి. పచ్చి రొయ్యల కంటే వేసుకోవచ్చు కానీ ఎండు రొయ్యలకి, ఎండు చేపలకు కానీ ఎండు రొయ్యలకి కానీ ఏది దేనికి సంబంధించిన సరే వెల్లుల్లిపాయ ఒకటే బాగుంటుంది, అల్లం బాగోదు. అది మీరు అలవాటు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా ట్రై చేసి చూడండి, మీకు అర్థమవుతుంది కర్రీ టేస్ట్ ఎలా ఉందనేది అర్థమవుతుంది.
వెల్లుల్లిపాయలు వేగిపోయిన తర్వాత కొంచెం నేను మెంతి పొడి, పసుపు వేసుకున్నాను. ఎందుకంటే ఆయిల్ బాగా హీట్గా ఉందని చెప్పేసి నేను ఆయిల్ వేయలేదు, డైరెక్ట్ అవి వెల్లుల్లిపాయలు వేసి వేయించుకున్న తర్వాత నేను వేస్తున్నాను. వీడియో స్కిప్ చేయొద్దండి, చివరి దాకా చూడండి. అవి కూడా వేగిన తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకున్నాను. కొంచెం ఉల్లిపాయ మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకుంటానండి. త్వరగా అయిపోతుందండి కర్రీ. అసలు జాబులకి వెళ్ళే వాళ్ళైనా అసలు ఎవరికైనా ఈజీగా అయిపోతుంది కర్రీ. ఇందులోంచి వచ్చే వాటర్తోనే మన కర్రీ అయిపోతుంది కదా, వేరే మన వాటర్ పోయాల్సిన అవసరం ఉండదు. హెల్త్ పరంగా కూడా మంచిది. ఫ్రై కాదు, ఇగురు కూర అండి ఇది. ఉప్పు కారాలు కూడా తక్కువ పడతాయి. మనం పులుపు ఏమో వేయట్లేదు కదా, పులుపు వేసిన కర్రీలో వేయట్లైనా సరే ఉప్పు కారాలు ఎక్కువ పడతాయండి. ఇలాంటి కూరలు చాలా మంచిది ఇలా వండుకుని తింటే. ఉల్లిపాయ మగ్గిపోయిన తర్వాత మనం బీరకాయ ముక్కలు వేసుకోవాలి. బీరకాయలతో పాటు మనం వేయించుకునే ఎండు రొయ్యలు కూడా వేసేసుకోవాలి. అప్పుడే ఆ ఫ్లేవర్ ఆ కర్రీలో బాగా దిగుతుంది బీరకాయలతో పాటు ఉడికి. మనం ఆల్రెడీ ఆయిల్లో వేయించుకున్నాం కాబట్టి ఫ్లేవర్ ఉంటుంది. చక్క మూత పెట్టేసి సన్నని మంట మీద మగ్గించుకోవాలండి. వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. కొంచెం సేపు ఆగిన తర్వాత సాల్ట్ వేసుకుంటే మిగతా వాటర్ అంతా బాగా ఎక్కువ బయటకు వచ్చేస్తుంది. కొంచెం సాల్ట్, మీకు ఇష్టమైతే పెప్పరు, ధనియాల పొడి వేసుకోండి. నేను వేసాను, ఆ వీడియో రాలేదు ఆ క్లిప్పు. పసుపును ఉప్పు వేసి తీసాను. నేను అన్నిటిలో పచ్చికారం తెచ్చుకున్నానండి నేను, దానివల్ల నేను ధనియాల పొడి వాడాల్సి వస్తుంది అన్నిటికీ. మీకు ఇష్టమైతే వేయండి, లేకపోతే లేదు. మీకు అక్కర్లేదు అనుకుంటే కనుక అన్ని కూరల్లో కొంతమంది ఇష్టపడరు కదా, నేను పెప్పర్ వాడతానండి అన్ని కూరలకేను. కూర చాలా బాగా వచ్చిందండి. వీడియో చివరి వరకు చూడండి. చిన్న మిస్టేక్ ఉంది ఇందులో, ఏంటనేది నేను చెప్తాను తర్వాతన. కొత్తగా నాలాగా చేసే వాళ్ళకి తెలుస్తుంది. అంతా మగ్గిపోయింది కదా, కారం వేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి ప్రతిరోజు. కూర కొంచెం కారం వేసిన తర్వాత పచ్చివాసన పోయేదాకా వండించుకోవాలి. ఒక్క నిమిషం అంతే, ఎక్కువసేపు అక్కర్లేదు. కొంచెం అలా గుజ్జుగానే ఉంటుంది, అలా ఉంటేనే బాగుంటుంది. మరీ డ్రైగా ఉంటే బాగోదు, ఇలానే ఉండాలి. రొయ్యలు అక్కడక్కడ కనిపిస్తూ బాగున్నాయి కదా చూడడానికి. కర్రీ చాలా టేస్ట్గా ఉందండి, చాలా బాగా వచ్చింది. అందరూ ట్రై చేయండి.